స్టూడెంట్స్, ఈ క్లాస్లో టాలీ ప్రైమ్లో గోడౌన్స్ మేనేజ్మెంట్ గురించి చూద్దాము. గోడౌన్స్ మేనేజ్మెంట్ని మనం మల్టిపుల్ గోడౌన్స్ అని కూడా పిలుస్తాము. మనం స్టాక్ని ఇప్పటివరకు పర్చేజ్ చేస్తున్నాము, సేల్ చేస్తున్నాము. స్టాక్ పర్చేజ్ చేసినప్పుడు మన స్టాక్ అంతా కూడా మన ఆఫీస్ మెయిన్ అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ ఆఫీస్లో మన స్టాక్ సరిపోకపోవచ్చు. అటువంటప్పుడు మనం ఏం చేస్తాము, కొన్ని గోడౌన్స్ అనేది స్టాక్ని స్టోర్ చేయడానికి మెయింటైన్ చేస్తాము. అటువంటి గోడౌన్స్లో స్టాక్ని స్టోర్ చేసినప్పుడు ఆ స్టాక్ ఆ గోడౌన్లో స్టోర్ అయ్యింది అని టాలీ ప్రైమ్లో ఏ విధంగా ఎంట్రీ చేస్తాము. అలాగే ఆ గోడౌన్ నుంచి మనం మెయిన్ ఆఫీస్కి స్టాక్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 ల్యాప్టాప్స్ నేను ఒక ఆటోనగర్ అనే గోడౌన్లో స్టోర్ చేశాను అనుకోండి. ఆటోనగర్ గోడౌన్ నుంచి ఒక 50 ల్యాప్టాప్స్ మెయిన్ షాప్కి తీసుకొచ్చాను అనుకోండి. 100 ల్యాప్టాప్ స్టోర్ చేసినప్పుడు మనం ఎంట్రీ ఎలా చేసుకుంటాము, అలాగే 50 ల్యాప్టాప్స్ మెయిన్ అడ్రస్ ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు అది ఏ విధంగా చేస్తాము. అలాగే మనకి నెంబర్ ఆఫ్ గోడౌన్స్ ఉంటే ఒక గోడౌన్ నుంచి ఇంకొక గోడౌన్కి స్టాక్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ ఎంట్రీస్ని ఏ విధంగా టాలీ ప్రైమ్లో చేస్తాము అనేది అయితే ఈ క్లాస్లో అయితే చూద్దామండి. నేను దీనికోసం ఒక ప్రాబ్లం తీసుకున్నాను. ఇక్కడ మిస్టర్ రమణ అనే పర్సన్ ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. 10 lakhs invest చేసి బిజినెస్ అయితే స్టార్ట్ చేశాడు. తర్వాత ఎల్ఈడి టీవీస్ అనేది అయితే పర్చేజ్ చేశాడండి. ఈ ఎల్ఈడి టీవీస్ని ఆటోనగర్ అనే గోడౌన్లో స్టోర్ చేసుకున్నాడు. తర్వాత ఎయిర్ కండిషన్స్ పర్చేజ్ చేశాడు. వీటినేమో మనకి గణేష్ గోడౌన్లో స్టోర్ చేశాడండి. నెక్స్ట్ ఎల్ఈడి టీవీస్, కొన్ని ఎల్ఈడి టీవీస్ని మెయిన్ లొకేషన్ అంటే మెయిన్ ఆఫీస్ అడ్రస్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. అలాగే 5 ఎయిర్ కండిషనర్స్ కూడా ఆఫీస్ అడ్రస్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. నెక్స్ట్ వీటిని సేల్ చేశాడు. అంటే వీటిని స్టోర్ చేసినప్పుడు ఏ విధంగా స్టోర్ చేశాడు, ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఈ ఎంట్రీస్ అన్ని టాలీ ప్రైమ్లో ఏ విధంగా చేస్తాము, దాని గురించి ఇప్పుడు చూద్దాము. రమణ అనే పేరుతో అయితే మనం టాలీలో ఒక కంపెనీని అయితే క్రియేట్ చేద్దాము. కంపెనీ క్రియేట్ చేయాలంటే గో టు F3లోకి వెళ్తే కంపెనీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ మీరు క్రియేట్ కంపెనీ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేస్తే కనుక కంపెనీ క్రియేట్ చేయడం కోసం ఒక అప్లికేషన్ అయితే వస్తుందండి. ఇక్కడ రమణ కాబట్టి మనం Ramana private limited some electronics ఏదో కంపెనీ అయితే క్రియేట్ చేయండి. సో నేను ఇక్కడ అడ్రస్ వచ్చేసరికి వైజాగ్ అని ఇస్తున్నాను, అలాగే ఆంధ్రప్రదేశ్ అని అయితే ఇస్తున్నాను. మిగతా డీటెయిల్స్ అయితే ప్రజెంట్ నేను ఏమీ ఇవ్వట్లేదండి. So financial year 1 April 24 company created successfully అని వచ్చి సమ్ ఫ్యూచర్స్ అయితే వచ్చినాయండి. ప్రజెంట్ ఈ ఫ్యూచర్స్ ఏమి కూడా మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎంటర్ బటన్ని కంటిన్యూగా ప్రెస్ చేసుకుంటా వెళ్ళండి. మీకు యాక్సెప్ట్ ఎస్ఆర్ నో అని వస్తుంది. యాక్సెప్ట్ ఎస్ఆర్ నో వచ్చిన తర్వాత మనకి కంపెనీ అనేది అయితే క్రియేట్ అవుతుంది. సో కంపెనీ క్రియేట్ అయిన తర్వాత మన ప్రాబ్లంలో ఏవైతే గోడౌన్స్ ఉన్నాయో ఫస్ట్ ఆ గోడౌన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న ప్రాబ్లంలో మనకి 2 గోడౌన్స్ ఉన్నాయి. ఒకటి ఆటోనగర్ గోడౌన్, రెండు గణేష్ గోడౌన్. గోడౌన్ క్రియేట్ చేయడానికి మనకి ఇక్కడ గేట్వే ఆఫ్ టాలీలో క్రియేట్ లోకి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ గోడౌన్ అని అయితే కనిపిస్తుంది. కొన్ని సాఫ్ట్వేర్స్ లో, లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ లో లొకేషన్ అని కూడా కనిపించవచ్చు అండి. గోడౌన్ అన్న లొకేషన్ అన్న సేమ్ ఒకటేనండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. Main location exist by default for the company. Do you want to alter main location or create a new company, new godown అంటుంది. న్యూ గోడౌన్స్ అయితే క్రియేట్ చేసుకోవాలి. మెయిన్ లొకేషన్ ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంటుంది. సో న్యూ గోడౌన్, మన గోడౌన్స్ ఏమున్నాయండి? First godown Autonagar, Autonagar godown. ఇంకేం మీరు ఏం చేంజ్ చేయక్కర్లేదండి. జస్ట్ ఎంటర్ చేస్తే మనకి ఆ గోడౌన్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇంకొక గోడౌన్ ఏముందండి మనకి, గణేష్ గోడౌన్ అని అయితే ఉందండి. సో ఇది కూడా మీరు ఎంటర్ బటన్ ప్రెస్ చేస్తే మనకి గణేష్ గోడౌన్ కూడా మనకి క్రియేట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మన ప్రాబ్లంలో ఉన్న స్టాక్ ఐటమ్స్ అనేది క్రియేట్ చేయాలండి. స్టాక్ ఐటమ్స్ క్రియేట్ చేసే ముందు ఆ ఐటమ్స్ మనం ఎలా పర్చేజ్ చేసాము, ఇక్కడ మనం పర్చేజ్ చేసింది ఎల్ఈడి టీవీస్ అండి. ఇవి సెట్స్ లో పర్చేస్ చేసామండి. అలాగే ఎయిర్ కండిషనర్స్ అండి, ఇవి కూడా సెట్స్ లోనే పర్చేజ్ చేసాము. సో యూనిట్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. యూనిట్ ఏంటండి మనకి ఇక్కడ సెట్.
Formal name sets. ఇక్కడ యూనిట్ క్వాంటిటీ కోడ్ దగ్గర SE అని టైప్ చేయండి, సెట్స్ ఆటోమేటిక్గా వస్తుంది. సో సెట్స్. నెక్స్ట్ మనం క్రియేట్ చేయాల్సింది స్టాక్ ఐటమ్ అనేది అయితే క్రియేట్ చేయాలి. So go to stock item. Stock item మనం ఏమేమి ఐటమ్స్ చేసామండి? ఒకటి ఎల్ఈడి టీవీస్ అండి. ఎల్ఈడి టీవీస్ ఇక్కడ యూనిట్స్ అయితే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి స్టూడెంట్స్. యూనిట్ సెలెక్ట్ చేసుకుంటేనే మీకు ప్రాబ్లం అనేది కరెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ ఇంకేంటండి, ఎయిర్ కండిషనర్స్ అండి. So air conditioner stock item కూడా మనం క్రియేట్ చేయాలండి. సో దీనికి కూడా సెట్స్లోనే మనం తీసుకున్నాం కాబట్టి సెట్స్ అనేది అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. ఇవి క్రియేట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలండి, వోచర్స్ క్రియేట్ చేద్దామండి. ఫస్ట్ ఏంటి, రమణ అనే పర్సన్ బిజినెస్ స్టార్ట్ చేశాడండి. దీనికి ఎంట్రీ ఎలా రాస్తామండి మనం? క్యాష్ అకౌంట్ క్యాపిటల్ అకౌంట్ అని అయితే ఎంట్రీ అనేది అయితే రాస్తామండి. ఇది మనకి ఏ వోచర్ అండి, F6 receipt వోచర్లోకి అయితే వస్తుందండి. సో మనం గో టు వోచర్స్లోకి వెళ్ళాలండి. వోచర్స్లోకి వెళ్ళాలంటే గేట్ వే ఆఫ్ టాలీ వరకు వెళ్ళి ఇక్కడ వోచర్స్లోకి వెళ్ళాలండి. సో ఫస్ట్ వోచర్ మనకి రీసిప్ట్ వోచర్ కాబట్టి F6 అండి. So receipt voucher, cash account capital account అంటే క్రెడిట్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనం క్యాపిటల్ ఇవ్వాలి. క్యాపిటల్ లెజర్ క్రియేట్ చేయలేదు కాబట్టి ఇక్కడ క్రియేట్ అని ఉంటుంది కదండి, పైన రైట్ సైడ్ క్రియేట్ లోకి వెళ్ళండి. క్యాపిటల్ అనే ఒక లెజర్ ని క్రియేట్ చేయండి. సో క్యాపిటల్ కి అండర్ గ్రూప్ ఏంటంటే క్యాపిటల్ ఏ. సో క్యాపిటల్ అనేది సెలెక్ట్ చేసి ఎంటర్ చేయండి. ఎస్ఆర్ నో అని వస్తుంది. ఎస్ఆర్ నో ఎంత పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశాడండి? 10 lakhs పెట్టి బిజినెస్ అనేది స్టార్ట్ చేశాడండి. సో ఆ 10 lakhs అనేది ఇచ్చి డెబిట్ లో ఏమి ఇస్తారండి? క్యాష్. క్యాష్ ఆల్రెడీ డిఫాల్ట్ గా క్రియేట్ అయి ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదండి. సో క్యాష్ ఇచ్చి ఎంటర్ చేయండి. యాక్సెప్ట్ ఎస్ఆర్ నో అని వస్తుంది. ఒక ఎంట్రీ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ పర్చేజ్ ఎల్ఈడి టీవీస్ అండి. ఈచ్ వన్ 12,000. ఇక్కడ ఎవరి నుంచి పర్చేజ్ చేసామని ఇవ్వలేదండి. ఇవ్వలేదు అంటే మనం క్యాష్ కే పర్చేజ్ చేసినట్టండి. సో పర్చేజ్ అంటే F9 అండి. పర్చేజ్ వోచర్. పర్చేజ్ అంటే F9 purchase voucher. ఇక్కడ మనం party account name, party account name ఏంటంటే మనకి క్యాష్, అంటే ఎవరు పర్సన్ లేరు కాబట్టి క్యాష్కే పర్చేజ్ చేసినట్టండి. సో క్యాష్ అని తీసుకుంటామండి. నెక్స్ట్ ఇక్కడ మనకి లెడ్జర్ అకౌంట్ అని అయితే అడుగుతుందండి. ఈ అది పర్చేజ్ లెడ్జర్ అని ఇక్కడ పర్చేజ్ అనే లెడ్జర్ ఇవ్వాలి. సో పర్చేజ్ లెడ్జర్ క్రియేట్ చేయండి. సో పర్చేజ్ అది గ్రూప్ ఏంటంటే మనకి పర్చేజ్ లెడ్జర్ అంటే పర్చేజ్ అకౌంట్ అండి. సో పర్చేజ్ అకౌంట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుని ఎంటర్ చేసుకుంటూ వెళ్తే మనకి ఆ లెడ్జర్ అనేది క్రియేట్ అవుతుంది. So purchase ledger. Next మనం ఇక్కడ ఏం పర్చేజ్ చేసామండి? ఫస్ట్ ఎల్ఈడి టీవీస్ అనేవి పర్చేజ్ చేసామండి, 10 సెట్స్ అండి. సో ఇక్కడ మీరు చూడండి, first name of the item అండి ఎల్ఈడి టీవీస్ అండి. ఎల్ఈడి టీవీస్ అని మీరు ఇచ్చి ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో అప్పుడు మనకి ఈ విధంగా స్క్రీన్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ గోడౌన్ అడుగుతుందండి. ఈ ఎల్ఈడి టీవీస్ మనం ఏ గోడౌన్లో స్టోర్ చేసామండి? ఆటో నగర్. మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాం కాబట్టి ఏ టైప్ చేసిన వెంటనే ఆటో నగర్ గోడౌన్ వస్తుందండి. ఎన్ని ఎల్ఈడి టీవీస్ అండి? 10 సెట్స్ అండి. ఈచ్ వన్ ఎంత అండి మనకి? 12,000 అండి. సో ఆ అమౌంట్ అయితే అక్కడ ఇవ్వండి. అమౌంట్ ఇస్తే డిఫాల్ట్గా మనకి టోటల్ అమౌంట్ అనేది అయితే క్యాలిక్యులేట్ అవుతుందండి. అప్పుడు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి నెక్స్ట్ ఇంకొక ఎంట్రీ కూడా ఉందండి, అది కూడా దీంట్లోనే వేసుకోవచ్చండి మనం. పర్చేజ్ ఎయిర్ కండిషనర్స్ అండి. ఇది కూడా క్యాష్కే కదండి. వేరే పర్సన్ డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్ దగ్గర పర్చేజ్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రీస్ వేయాలండి మనం. ఇప్పుడు ఇది కూడా క్యాష్కే కాబట్టి డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఎయిర్ కండిషనర్స్ ఇది మనం ఏ గోడౌన్ అండి? గణేష్ గోడౌన్లో స్టోర్ చేస్తున్నామండి. సో గణేష్ గోడౌన్ ఇవి ఎన్నండి ఎయిర్ కండిషనర్స్? 10, ఈచ్ వన్ 40,000 అండి.
So each one 40,000. So ఈ విధంగా మనం గోడౌన్స్లో అయితే ట్రాన్స్ఫర్ చేస్తామండి. అదే గోడౌన్స్లో అయితే మనం స్టోర్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మనం గోడౌన్స్లో స్టోర్ చేస్తామండి. కానీ నెక్స్ట్ ఏంటంటే మనకి ఆ గోడౌన్స్ నుంచి మనం మెయిన్ లొకేషన్కి మనం ఏం చేసాము, ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. ఇక్కడ చూడండి, 6th point 10 sets LED TVs transfer to main location, 5 sets air conditioners transfer to main location. So ఎప్పుడైతే మనం ఇవి ట్రాన్స్ఫర్ చేసుకోవాలో దీనికి మనం ఏ ఓచర్ని యూజ్ చేయాలి అంటే journal voucher, stock journal voucher అనేది అయితే ఉంటుందండి. దానికి షార్ట్ కట్ Alt+F7 అండి. మనం ఎప్పుడైతే గూడ్స్ అనేవి ఒక చోట నుంచి ఒక చోటకి ట్రాన్స్ఫర్ అవడం కోసం ఈ వోచర్ని అయితే ఓపెన్ చేస్తామండి. సో ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి ఓపెన్ అవుతుంది, సోర్స్ అంటే ఎక్కడి నుంచి, డెస్టినేషన్ అంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది. ఇప్పుడు సోర్స్ ఫస్ట్ ఎక్కడి నుంచి అండి, ఆటో నగర్ గోడౌన్ నుంచి. ఓకేనండి. క్వాంటిటీ అని అడుగుతుందండి. ఆటో నగర్ గోడౌన్ అండి. ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే సారీ ఒక్కసారి ఫస్ట్ ఏంటంటే మనం ట్రాన్స్ఫర్ చేయాల్సినవి ఎల్ఈడి టీవీస్ అండి. ఏ గోడౌన్ నుంచి అండి, ఆటో నగర్ గోడౌన్ నుంచి అండి. ఎన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నామండి ఇక్కడ మనం 10 సెట్స్ ఎల్ఈడి టీవీస్ అంటండి. సో 10 అండి. రేట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మనం ఏమి ఇవ్వక్కర్లేదండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంది కదండి ఇక్కడ, ఏంటంటే అది 5 సెట్స్ ఎయిర్ కండిషనర్స్ అండి. సో ఎయిర్ కండిషనర్స్ కూడా తీసుకోండి. ఇది ఏ గోడౌన్ అండి, గణేష్ గోడౌన్ అండి. ఎన్నండి, 5 సెట్స్ అండి. సో ఆటోమేటిక్గా కాస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడికి వెళ్ళాలండి. సో మనం ఎల్ఈడి టీవీస్ అవి ఆటోనగర్ గోడౌన్ ఎన్ని, ఆ 10 అనేది ఇక్కడ ఇవ్వాలండి. నెక్స్ట్ అలాగే ఎయిర్ కండిషనర్స్ ఇదే గోడౌన్ అండి, మనం గణేష్ గోడౌన్ నుంచి అండి. ఎన్ని సెట్స్ అండి, 5 సెట్స్ అండి. సో అవన్నీ ఇక్కడికి ఇస్తే అవి ఏమవుతాయి అంటే ఇప్పుడు ఆ గోడౌన్లో ఉండవండి, ఆ గోడౌన్లో ఉండవు. మన మెయిన్ లొకేషన్కి అవి వచ్చినట్టు మనకి ఈ ఎంట్రీ అండి. నెక్స్ట్ ఏంటంటే మనం సేల్ చేసామండి ఇవి. సో గో టు వోచర్స్లోకి వెళ్ళండి. వోచర్స్లోకి వెళ్ళి సేల్స్ యాజ్ ఫాలోవర్స్ అన్నాడు అంటే క్యాష్కే సేల్ చేసినట్టు అండి. పర్సన్ నేమ్ ఏది ఇవ్వలేదు కాబట్టి. So party account name cash అని తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటండి సేల్స్ లెడ్జర్ అని అడుగుతుంది కదండి. సో సేల్స్ లెడ్జర్ అనేది అయితే మనం క్రియేట్ చేయాలండి. గో టు క్రియేట్లోకి వెళ్ళి సేల్స్ అని ఒక లెడ్జర్ని క్రియేట్ చేయండి. దాని గ్రూప్ వచ్చేసరికి మనకి సేల్స్ అకౌంట్ అవుతుందండి. సేల్స్ అకౌంట్ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే ఎల్ఈడి టీవీస్ 8 సెట్స్ అండి. ఏం సేల్ చేసాం, ఎల్ఈడి టీవీస్ 8 సెట్స్ అండి. ఇక్కడ మనకి గోడౌన్ ఏంటంటే మెయిన్ లొకేషన్ నుంచే మనం సేల్ చేస్తున్నామండి. సో ఇక్కడ మీరు మెయిన్ లొకేషన్ అని తీసుకోండి డైరెక్ట్ గానీ. ఎన్ని సేల్ చేసామండి, 8 సెట్స్, ఈచ్ వన్ 20,000 అండి. నెక్స్ట్ వన్ అండి ఎయిర్ కండిషనర్స్ అండి. ఎయిర్ కండిషనర్స్ 3 సెట్స్ అండి. ఎయిర్ కండిషనర్స్ కూడా మనం ఎక్కడి నుంచి అండి, మెయిన్ లొకేషన్ నుంచే మనం చేస్తున్నామండి. సో ఎన్నండి, 3 సెట్స్ అండి. ఈచ్ వన్ ఎంత అండి, 55,000 అండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇవి కూడా ఎయిర్ కండిషనర్స్ ఏనండి. ఇవి కూడా మనం ఏంటంటే మెయిన్ లొకేషన్ నుంచే మనం సేల్ చేస్తున్నామండి. 4 సెట్స్ అండి. ఈచ్ వన్ ఎంత అండి, 51,000 అండి. సో మనం జస్ట్ దీన్ని ఎంటర్ చేస్తే మనకి వోచర్ అనేది సేవ్ అవుతుందండి. ఈ విధంగా మనం గోడౌన్స్ కాన్సెప్ట్లో గోడౌన్స్లో స్టాక్ని ట్రాన్స్ఫర్ చేయడం, గోడౌన్స్ నుంచి స్టాక్ని సేల్ చేయడం అనేది అయితే జరుగుతుందండి. నెక్స్ట్ కాన్సెప్ట్లో మనం డిస్కౌంట్స్ గురించి అయితే చెప్పుకుందామండి. ఇదండి గోడౌన్స్లో మనం స్టాక్ని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తాము, ఏ విధంగా సేల్ చేస్తాము అనేది.